తనిసి హాయ్ పండి పండి.
ఇప్పుడు ఇప్పుడు నడవద్దు.
ఇప్పుడు నడవదు,
ఇంకెప్పుడు అమ్మ నడిచేది?
జనం ముందు నా నడవదు, సిగ్గుపడిద్ది పిల్ల.
టైం ఉండేదా?
మిమ్మాయి నడమని మరి దమ్ముంటే
మా అమ్మ ఇప్పుడే నుంచుంటుంది.
మా అమ్మాయి లగెత్తుతుంది కూడా.
మా అమ్మ ఇప్పుడే
ఇదిగరే అదిగో ఇసాకులు.
మా అమ్మాయికి
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు అయితే మా అక్కయ్య వచ్చిందండి. ఇంక ఈరోజు అసలు మా అక్కయ్య బర్త్డే, మీ అందరు విషెస్ చేయండి. అక్క హ్యాపీ బర్త్డే. మా అక్కయ్య పుట్టినరోజు అండి. ఇంకా బ్యాడ్ లక్ ఏంటంటే పుట్టినరోజు అప్పుడే ఫుల్ చలి జ్వరం అంట. సంతోషంగా వచ్చి జరుపుకోవాలనుకుంది, పాపం జ్వరం వచ్చేలేక ఇంక ఇప్పుడు దాకా ఇంకా దుప్పుడు కప్పుకొని పనుకుందండి. నేను ఇప్పుడే ఇంకా నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను కదండి, ఇంజక్షన్ చేసేలేక ఇంకా అసలు హుషారు లేక ఇంకా నేను ఇందాకలే వచ్చాను. ఇంట్లో పనులు మొత్తం చేసుకొని మా అక్క కూతురు వచ్చేసి అంట్లు తోమి ఇంకా గొడ్లై మడతేసింది. నేను కసువ ఈడ్చుకొని ఇంకా అక్క సుహాసిని తీసుకొని వచ్చాను. జయంతి హాయ్ చెప్పు అక్క, హాయ్ చెప్పు అక్క. మనం కూడా సరేనండి. మా అక్క అయితే వచ్చింది కదా, కూరగాయలు తీసుకొని వెళ్దాం అనుకున్నాను, కొట్టాం లేదు. మా అమ్మకాడ టమాటాలు ఉన్నాయేమో తీసుకొని పోయి ఇంకా ఏదో ఒకటి కర్రీ చేయాలి త్వర త్వరగా అయితే. సాసి హాయ్ దాన్ని తప్పని అంటున్నాడు మా అమ్మాయి. దాన్ని వాళ్ళందరూ ఇప్పుడే చెరువు కట్టిన అయితే అడ్డం పడి వచ్చారు. తంతావా? ఎవరు కాడ పోదండి, మా అక్క పిలిచినా కానీ మా అక్క కాడ పోదు. మా బావ ఏం పనుకున్నాడు, పాపం సాలిపోయి వచ్చారు కదా జర్నీ చేసి. ఇంట్లో పని అంతా అయిపోయింది మరి. తిన్నావా? మా అమ్మ మా మీద అలిగిందండి. ఏంది మా పిల్లకాడ ఎర్రంగా ఉంది
చూసుకున్నాను.
ఏంటిది? ఏరా రేకులు వేయడం అయిపోయిందా? గొంతులు తీసారా అక్క? మరి మేము వెళ్ళొస్తాం. మరి ఏం నాణేకల పార్టీ?
ఏం లేదు, నా పరిస్థితి బాగాలేదు కానీ
సరేనండి, మా అక్క పరిస్థితి బాగలేదు, లేకపోతే చికెన్ పలావ్ అవి చేసుకుందాం అనుకున్నాం.
బాగా తలకాయ నొప్పను.
పలావ్ ఖర్చు చికెన్ ఖర్చు ఒకటి కానీ మేము వేసుకుందాం అనుకున్నాం. మా అక్కకైతే బాగలేదు కదా. మరి ఎన్ని రోజులు ఉంటారు? ఉంటారు ఒక వారం? ఒక వారం ఉంటే జ్వరం తగ్గిందాకుంటే మా అక్క ఇల్లు ఇంటికి వెళ్ళే రోజన్నా పెద్ద దావత్ చేసుకుందామండి, సరేనా?
రెండు రోజులు
సరే నాకు మరి నేను వెళ్ళొస్తా. పాపం సుహాసిని సాస్ బాబు మధ్యాహ్నం కూడా అన్నం తినలేదు, వాళ్ళకి ఏదో ఒక కర్రీ చేయాలి. హాయ్. సరేనండి, త్వర త్వరగా ఇంటికి పోదాం మరి. మమ్మీ వెళ్ళొస్తా, బాయ్ చెప్పు మరి.
మా ప్రిన్సికి వెళ్ళి చూస్తున్నాను నేను. ఆ పిల్ల వచ్చి గంట అవుతుంది, మేము ఇంత మట్టుకు పోవాలి మా మా మమ్మీ దగ్గరికి. సరే నేను పోయేస్తున్నా, బాయ్ చెప్పు అమ్మకే. జాగ్రత్త నువ్వా, మన సబ్స్క్రైబర్లు మొత్తం నీ మీద జాగ్రత్తలు చెబుతున్నారు, సరేనా? స్టాండ్ మీద లేసేటప్పుడు జాగ్రత్త. శనక్కాయలు కొంటారా? శనక్కాయలమ్మా, శనక్కాయలు కొంటారా? శనక్కాయలు వేసుకుంటారా? సరేనండి, శనక్కాయలు మరమరాలు అమ్ముతున్నాను, వీళ్ళందరూ కొంటున్నారు. రెగ్యులరే శనక్కాయలు వేపించుకుంటావా? మా కోళ్ళు చూడండి నన్నే చూస్తుంది. రే శనక్కాయలు కొంటారా?
పాలా నిజమేలే.
ఏ అసలు మేము చేసుకుంటాం ఆ పిల్లని. సరేనండి, బళ్ళు అయితే మొన్న నాకు ఈ ప్యాకెట్ ఇచ్చారు, అటుకుల ప్యాకెట్లు. అవైతే అవైతే పైన పెట్టుకుని వెళ్తున్నా. మా పెద్దమ్మళ్ళు మా నాయనమ్మళ్ళు అంతా చూసి నవ్వుతున్నారు ఏంటి ఏంటి అని. ప్రిన్సీ కూడా ఎంత చూస్తుంది. ఏయ్ సరేనండి, బావ అయితే ఇంటికాడ ఉన్నాడు కదా, మూడ పట్టుకొని పోతే ఏమంటాడు ఏమో చూద్దాం పదండి. అడగండి బావ అయితే. శనక్కాయలు వేపించుకుంటావా?
పని బాగుంది.
శనక్కాయలు అమ్ముతున్నా, వేసుకుంటావా?
ఏం చెనక్కాయలు?
గద్ద పదేనండి.
మీ మరిది మాట్లాడదాం ఫోన్లో. ఓకేనండి. ఇంక రాజకుమార్ చూడండి, ఏంది అవతారం ఏంటి? అచ్చం చెనక్కాయలు బట్టలు అమ్ముకునే దానిలా ఉండమ్మా.
ఇప్పుడు ఇద్దరు వేపించుకున్నారు.
అవునా? డబ్బులు అయ్యి
సాజన వసూలు చేస్తుంది.
శ్వాస వసూలు చేస్తున్నావా? ఏమా పనులు చేసుకో, తొందరగా ఆకలి అవుతుంది.
కూరగాయలు లేవు, రామలేదు. సుక్కనానికి వెళ్ళారు,
ఇలా నానమ్మ కాడ మేము మొన్న ఎందుకులేండి దాని గురించి అంత చెప్పడం, కానీ
సుక్కనానికి వెళ్ళారు. మా నాయనమ్మ లేదు, కొట్టాం లేదు.
సరేలే కూర వండిపో మరి.
క్యాప్సికమ్
క్యాప్సికమ్ ఏదో చెయ్యి. మన రాజకుమార్కి ప్రెగ్నెన్సీ హాస్పిటల్ చూపించుకుని వస్తా వస్తా క్యాప్సికమ్ తీసుకొచ్చిందండి. అయ్యా అసలు ఇంతవరకు మేము ఎప్పుడు తినలేం, మా అమ్మ ఎప్పుడు చేయలేదు ఆ కర్రీ. రాజకుమార్ ఈరోజు చేసిద్దంట, చూద్దాం ఆ క్యాప్సికమ్ కూర.
చాలా బాగుండిద్ది తెలుసా.
కూర ఎప్పుడా లేకపోతే ఫ్రై ఫ్రైయా కర్రీయేనా?
కర్రీ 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 కర్రీ.
చేయపో మరి ఏదో.
సరే యా యా సరేనండి, ఇంటికైతే వచ్చాను కదా. ఇంకా ఇవి అయితే మొన్న వినుకొండ వెళ్ళాం కదండి, వినుకొండ వెళ్ళినప్పుడు తీసుకున్నాను. మొన్న శాలేపురం ఆశా వర్కర్లు తీసుకెళ్తే నన్ను చూయించుకోవడానికి వెళ్ళాను. ఫస్ట్ మూడో నెలప్పుడు చూయించుకుంటే టెన్ పర్సెంట్ ఉంది బ్లడ్ అయితే. మళ్ళీ ఇప్పుడు నాలుగో మంత్ వచ్చింది కదా, నాలుగో నెల వస్తే ఇంక బ్లడ్ తక్కువగా ఉందని డాక్టర్లు అరిశారు.
ఇంక ఈ బీట్రూట్ క్యారెట్ జ్యూసులు పెట్టుకొని తాగకూడదు, నీకు ఇష్టమయ్యే ఫుడ్గా అంటే ఫ్రై కూడా ఫ్రై అన్నా చేసుకో అన్నారు. ఇంక ఈ ఫ్రై ఇంకా అవి చేసుకున్న ఆయిల్ ఫుడ్ నాకు అంతగా గిట్టట్లేదండి. అందుకని చెప్పేసి క్యారెట్ బీట్రూట్ సన్నగా కట్ చేసుకొని తింటున్నాను. నేను తింటుంటే మా సుహాసిని కూడా తింటుంది. ఇంకా అవైతే తెచ్చుకున్నానండి. ఉదయాన్నే టిఫిన్ చేసే ముందుగా తింటున్నాను, సాయంత్రం మధ్యాహ్నం అలా నాకు తినబుద్ధి అయినప్పుడు కల్లా తింటానే ఉన్నాను. ఇంక ఈ క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి. క్యాప్సికమ్ అయితే చాలా బాగుండిద్ది కర్రీ అయితే. అప్పుడు మా అమ్మ మా నాన్న అప్పుడు వినకుండా ఆటోకి వెళ్ళినప్పుడల్లా ఇవే తీసుకొచ్చాడు. ఇవైతే చాలా టేస్టీగా ఉండిద్ది కర్రీ, మంట కూడా ఉండవండి, మిరగలనే ఉంటాయి. బాగా ఎప్పుడు తినలేదంట. నేను ఇది తీసుకుంటానంటే బావ అయితే వద్దు అయితే తినకూడదు ఇది అన్నాడు. తినొచ్చు బావ, అప్పుడు మా అమ్మ చాలా సార్లు వండిందని చెప్పాను. కోటలతో అయితే కర్రీ అయితే చేస్తానండి. వీటి మీద అంటే రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. ఇది గుండ్రోటుగా కోసేసి ఎగ్గు పగలగొట్టి ఎగ్గు ఉడకబెట్టుకోవచ్చు. అలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి వీటి మీద. కానీ నేను అలా చేయను. ఫస్ట్ టైం కదా బాగా తినేది, మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇదే ఫస్ట్ టైం అండి. అందుకని చెప్పేసి కర్రీ అయితే చేస్తాను. టమాటాలు వేసి త్వర త్వరగా కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను. ఆరైందండి, మళ్ళీ ఎనిమిది గంటలకల్లా ప్లేయర్ పెడతారు. త్వర త్వరగా అన్నం అవి వండేసి ఇంకా కర్రీ చేసి పిల్లలకి శుభ్రంగా అన్నం పెట్టేసి స్నానం చేపిస్తాను. ఇదండి నా డైలీ బ్లాగ్ అయితే. మొన్న అయితే మా నాన్న మొత్తం అయితే దున్నిచ్చేసాడు కదా. మన సబ్స్క్రైబర్లు మొత్తం అయితే చాలా మంది బాగుంది, పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ సాసు ఎక్కువ సాస్ అయితే ఇంక ఇటు తిరుగుతూ ఉంటాడు కదా, మంచి పని చేశారని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు అక్కలు అందరూ అయితే ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. చాలా బాగుంది ఇప్పుడు లొకేషన్ చూడడానికి కూడా, పచ్చ పచ్చంగా అయితే చాలా బాగుంది. ఇంకా వీటిల్లో బాగా గోగిత్తనాలు చల్లాలనుకుంటున్నాడు, గోగిత్తనాలు కూడా చల్లేయాలి. వస్తున్నాడు సుబ్బుతో బాగా ఫోన్ మాట్లాడేస్తున్నాడు. ఏం బాగుంది, చాలా బాగుంది అక్క.
అందరూ అంటున్నారు మంచి
ఇప్పుడు లక్ష్మి అక్క ఫోన్ చేసింది, ఇప్పుడు దాకా టైం నాకు ఎందుకు లేట్ అయిందంటే అక్కతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నా అమ్మోళ్ళ ఇంటి దగ్గర.
ఏదంట?
కదే సుబ్బు వీడియో పెట్టాడు కదా రాజీ, నాకు చాలా బాధగా అనిపించింది అట్లా చెప్పేలేకే. ఇంకా మీ నాన్న మొత్తం అయితే బాగా శుభ్రం చేశాడు కదా ఇదని చెప్పేసి ఛాన్సేపు మా
ఇప్పుడే మా తమ్ముడితో మాట్లాడా, నీకెందుకు అంత పరిస్థితి ఏమొచ్చింది, నార్మల్ ఇంటికి రా, ఇంటికి వచ్చి నువ్వు రెండు వీడియోలు తీసుకున్నావు, నీ కూలి నీకు వచ్చిద్దిరా, ఎందుకు ఆ తిప్పలు పడ్డాము, ఇంకా అంతగా కావాలంటే పోయి అమ్మ దగ్గర చెయ్యి, అమ్మ దగ్గర మనకు తెలిసిన పని మన చేతైన పనే కదా, అక్కడ పోయి అమ్మ దగ్గర చేసుకో, నీకు తిండి ఖర్చు కానీ నీ బట్టలు ఉతకడం ఇవన్నీ అసలు వాళ్ళే చూసుకుంటారు, అమ్మకి అన్నం పెడతారు, నీ డబ్బు నీకు కదలకుండా నీ పాలికి చేయొచ్చు.
అదే కదా రా వస్తే కమ్మకు వీడియోస్ తీసుకోవచ్చు. <laughs> అదే కదా.
అసలు సిగ్గులు జమ్మటలు మనకు వద్దురా అబ్బాయా, మనకి ఎట్టవో ఏంది పరిస్థితి బాగా అందరం విడిపోయాము, కాలువ అందరం చేసుకుంటాం కదా, ప్రస్తుతం నాన్న నాన్న దగ్గరికి వెళ్ళు, నేను ఒక వారంలో వస్తాను నాన్న కాడికి, వీలైతే నేను కూడా ఒక వారం చేస్తానాడా, రాజకుమార్ని మెత్తమ్మల ఇంటికాడ నుంచి అని చెప్పి, సరే అన్న అమ్మల అమ్మల దగ్గరికి వెళ్తాలే పనికి, అదైతే ఇంకొకరు కొన్ని రోజులు చేసి ఇంకా తర్వాత ఇంకా బుజ్జి దగ్గరికి వెళ్తాలే అని ఇప్పుడు దాకా ఫోన్లో ఒక అరగంట దాకా డిస్కషన్. నువ్వేంద్రా ఆడికి వెళ్ళటం ఏంది వీడియోలో, అసలు నీకు ఎందుకు అంత పరిస్థితి మనకేం వచ్చింది, అంతగా చేయాల్సిన పని, వెళ్ళకుంటారా ఇంటికి అని చెప్పా.
అదే కదా, మనకి అసలు ఎంత బాధగా ఉంటుంది. సరే మరి
సరే తొందరగానే ఆకలి అవుతుంది
అదే కర్రీ వండాలి. మొత్తం అయితే కట్ చేసుకొని క్యాప్సికమ్ కర్రీ చేస్తా.
చెయ్యి.
అబ్బో చిన్న పుత్తమ్మో <laughs> సహాసిని ఏ బెల్లం పట్టుకొని వస్తుంది. బల్ల ఇస్తే అయ్యే రాగిపిండి, అటుకుల ప్యాకెట్లు, నూనె ప్యాకెట్, కందిపప్పు, పప్పు చెక్క ఇచ్చారు. అవి తీసుకొని వచ్చా.
సరే కానీ రాజీ క్యాప్సికమ్ కోస్తున్నావా?
బావా కోస్తున్నా బావా.
ఇప్పుడు ఈ పచ్చడి ఇది
పచ్చడి కాదు కర్రీ.
కర్రీయా?
మంటండవు బావా, అయ్యి దొండకాయ కర్రీలాగా ఉండిద్ది కట్ చేసుకుని తిని.
అవునా, నేను ఎప్పుడు తినలే రాజీ, అందుకు అడుగుతున్నా.
మాకు రెండు రోజులు మూడు రోజులకి అప్పుడు అట్నే ఉండేది మా అమ్మ. ఇలా తీసుకోవాలి, విత్తనాలు ఉంటాయి కదా, విత్తనాలు పచ్చిమిరపకాయలానే ఉండిద్ది.
ఏ లోన్ ఎట్టుంది?
విత్తనాలు తీసి పక్కకేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు విత్తనాలు కూడా తినొచ్చు, మనకు పిల్లలు తింటారు కదా, అందుకని చెప్పి
లోన్ విత్తనాలు తీసేయాలా? తీసేసి సన్నగా కట్ చేసుకోవాలా
సన్నగా కట్ చేసుకోవాలి. ఇగో కట్ చేసుకుని ఇటు పక్కన పెట్టుకున్నా చూడు.
ఇలాగా? సరే త్వరగా కానీ మరి.
సరే బాబా, ఇదిగో ఇలా మొత్తం విత్తనాలు మొత్తం తీసేసుకొని కట్ చేసుకోవాలి సన్నగా.
ఓకే మరి త్వరగా కానీ టేస్ట్ ఉండాలి కూర మరి.
చాలా టేస్టీగా ఉండిద్ది బాబా.
బాగా చేసామంటే ఈసారి రెండు కేజీలు తీసుకొస్తాను. అసలు బాగా లేకపోతే మాత్రం కాపేస్తా వాటిని.
ఈ క్యాప్సికంలోనే రెడ్ ఉండిద్ది, ఎల్లో ఉండిద్ది,
ఓ చాలా రకాలు ఉంటాయి ఫారెన్స్లో ఎక్కువ చేస్తూ ఉంటారు, నేను ఏదో చూసా కానీ.
చాలా బాగుంటాయి.
సరే కానీ
ఎక్కువ మేము పచ్చి ఇయే తిన్నాం కర్రీకి.
ఏడ మీరు ఫా ఫారెన్లో పుట్టారు కదా అందుకు.
అబ్బా ఎనుకున్నప్పుడు మా నాన్న ఆటో ఉందిగా, బాడకి వెళ్తూ ఉండి తెస్తూ ఉండేవాడు.
అవునా, So cute.
మా అమ్మ బాగుండి. సరేనండి, ఇంక ఇవైతే త్వర త్వరగా కట్ చేసుకొని కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను.
మా సువాసన వచ్చేమో పట్టిక బెల్లం తింటూ ఆట ఆడుకుంటా ఉంది.
అది మంచిదని చెప్పారు ప్రెగ్నెన్సీ వాళ్ళకి, చిన్నపిల్లకి పప్పు చెక్క తింటే అని మేడం వాళ్ళు చెప్పారు.
తినండి. అదో క్యారెట్ అవన్నీ తీసుకొచ్చి అవి కూడా తిను.
అవి కూడా తింటున్నా.
బ్లడ్ ఈరోజు ఎంత ఉందంట?
పదమూడు పర్సెంట్ చూపించింది.
పదమూడు ఉందా? Very good. ఇటు తింటా ఉండు. మన ఎనిమిది ఎనిమిది పర్సెంట్ అనేకలు భయపడ్డా.
బాగానే ఎనిమిది పర్సెంట్ అని చాలా భయం పుట్టింది.
నువ్వన్నా మాట్లాడు, నేనన్నా మాట్లాడతా, ఇద్దరం ఒకసారి మాట్లాడుకుంటే ఏముంది?
మాట్లాడు మాట్లాడు
అదేం సామెతం చూసావా, బూడిద రాలేదని. నేను మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడతావు.
మాట్లాడన్నా.
రాజ్కుమార్కి మన రోజున ఎనిమిది పర్సెంట్ ఉంది బ్లడ్, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకున్నందుకు. ఈరోజు చెకప్కి వచ్చారు, పదమూడు పర్సెంట్ ఉన్నా ఉందని చెప్పేసరికి నేను ఎగిరి గంతేసాను. రాజ్కుమార్ హ్యాపీగా ఉందని చెప్పేసి.
ఎగురు గంతేసి నోట్లో బెల్లం పెట్టాల్సి ఉంది, పచ్చిమిరపకాయ పెడుతున్నాడండి.
తంతాలు నేర్చుకుంది బాగేమా బో నోట్లో ఒకటి పెట్టమ్మా అది క్యాప్సికమ్.
సరేనండి, కూరగాయలు మొత్తం అయితే కట్ చేసుకున్నాం కదా, త్వర త్వరగా అయితే కర్రీ అయితే చేసేసుకున్నాం. అండి ఆయిల్ అయితే పోస్తున్నాం కదా, ఆయిల్ అయితే బాగా వేడైంది. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకున్నాం. వచ్చావా? ఆటలు అయిపోయినాయా? ఆటలు అయిపోయినాయా? అబ్బో సాస్ అయితే ఇప్పుడేనండి అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి వచ్చాడు, ఆడుకుంటున్నాడు. అక్కాయి పిల్లలు వచ్చేలేకే. త్వర త్వరగా ఇంక బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు ఇంకా అలానే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని ఉప్పు కారం వేసుకోవాలి. కర్రీ అయింది, కర్రీ అయితే వండుతు కర్రీ అయితే చేస్తున్నాను కదా, ఒక పక్కన అయితే ఇంకా అన్నం కూడా పొయ్యిన పెట్టేసాను. ఇంకా అన్నం కూడా అయితే పిల్లలు వస్తారు కదా, బావ కూడా అటు వెళ్ళాడు గుంటపాలెం మహేంద్ర వాళ్ళ దగ్గరికి. వాళ్ళు వచ్చిన తర్వాత భోజనం పెడతాను. పచ్చిమిరకాయలైనా ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా వేగుతున్నాయి కదండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అవి వేసుకొని కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. పచ్చి వాసన పోయింది కదండి, క్యాప్సికమ్ మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇంకా కల్లుప్పు వేసుకొని కలిపి వేసుకున్నాం టేస్ట్ సరిపడా. కల్లుప్పు వేసుకున్న తర్వాత సాల్ట్ పసుపు వేసుకున్నాం, కారం వేసుకున్నాం అండి. అన్నీ వేసుకొని కలిపి వేసుకోవాలి. ఇవన్నీ అయితే వేసుకున్నాం కదా, ఒక మూడు నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్నాం కదండి, రెండు నిమిషాల తర్వాత చూద్దాం. సరేనండి, కర్రీ అయితే మనకైతే బాగా అవ్వొచ్చింది కదా, కొంచెం అయితే వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకుంటే ఇంకా అన్నం తినేటప్పుడు ఇంకా ఒక ముద్ద కలుపుకున్న కొంచెం కలుపుకున్నా కానీ ఇంకా అన్నం అంతా కలిసిద్ది కదా, కొంచెం వాటర్ పోసుకోవాలి.
ఇది బాగా ఉడికేలేకే మనకి బాగా గట్టిగా అయిద్దండి. ఉడకాలి కదా ఇంకా ముక్కలు అనేది. మూత పెట్టేసుకుందాం. ఇంకా అన్నం కూడా పొంగు వచ్చేసిందండి. సాస్ అయితే ఇంకా ఆడుకొని వచ్చాడు. త్వర త్వరగా ఇంకా అన్నం పెట్టేసి స్నానం చేపిస్తాను.
రాజుకుమారి ఫుల్ ఆకలి అవుతుంది, మొత్తం అన్నం పెడితే తిని పెందలాడి పండుకుంటాం.
బావా ఒక ముద్ద ఎందుకు బావా, కర్రీ అయితే చాలా బాగుంది, కడుపు నిండా తినొచ్చు.
ఏ లేదుగా కర్రీ, మరి కడుపు నుండి ఎడదనమాట నేను.
నేను లాగిచ్చానుగా ఫస్టే. ఇదంతా నీకే, ఇంకా నేను తినేసా.
సరే మీరు తిన్నాక ఏదైనా కానీ నాకు పిల్లలు మీరు తిన్నాకనే.
పిల్లలకి నెయ్యి ఉంటే నెయ్యి వేసి పెట్టాను.
ఓకే సరేనండి, కర్రీ అయితే సూపర్గా ఉంది వేరే లెవెల్లో. ఇంకా భోజనం చేస్తే కడుపు నిండా తినవచ్చు ఒక నాలుగైదు ముద్దలు. ఇంతగా టేస్ట్ చేసాను రాజకుమారి తిన్నప్పుడు ఒక ముద్ద నాకు పెట్టింది, తిన్నాను అనమాట. ఇంకా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇంకా కొత్త వస్తువులు లైక్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఇంకా రేపటి నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, మిస్ కాకండి. వీడియో వీడియో నచ్చితే please like and subscribe. Bye bye
Bye bye.
bye bye అమ్మా,
హార్లిక్స్ ప్యాకెట్లు పట్టుకుందాం ఇంకా.
Bye bye. అద్దుకో నాన్న, ఉద్దుకో నాన్న, అద్దుకో. ఒక లైక్ కొట్టనండి, మీ వల్ల ఒక నలుగురికి వీడియో పుషప్ అయితే మాకు హ్యాపీయే కదా. సరేనా, ఇంత కష్టపడుతుంది నలుగురికి షేర్ అయితేనే కదా మాకు హ్యాపీగా ఉండేది. అందుకని చెప్పేసి ఒక లైక్ కొట్టండి ఏమనుకోకుండా, సరేనా.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.